నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, సమ్మర్ అనగానే అందరూ మామిడి పండ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మామిడి పండ్లు వచ్చేసినాయి తినేద్దామని ఆతృతగా ఉంటారు. కానీ Mango తింటే షుగర్ వస్తుంది, షుగర్ ఉన్న వాళ్ళు తింటే ఇంకెక్కువ పెరుగుతుంది, ఇలాంటి అపోహలు చాలా మందిలో ఉన్నాయి సార్. అసలు నిజంగా షుగర్ ఉన్న వాళ్ళు Mango తినొచ్చా, లేదు అంటే నార్మల్ వాళ్ళకు కూడా Mango లు తింటే షుగర్ వచ్చే అవకాశం ఉంటుందా?
అది అపోహ కాదండి, అది నిజమే. ఇప్పుడు మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది క్వశ్చన్.
అవును.
సో మనం తినేటటువంటి తిండిని మనం సెల్స్ తీసుకోక, అంటే మనం తింటామండి, పేగుల్లోకి వస్తుంది, రక్తంలోకి వస్తుంది. అది రక్తంలోంచి కణాల్లోకి పోవాలి. కణాలు ఆల్రెడీ షుగర్తో ప్యాక్ అయిపోయి ఉన్నాయి, ఫ్యాట్తో ప్యాక్ అయిపోయి ఉన్నాయి. సో ఈ రక్తంలోది పక్కన కణాల్లోకి వెళ్ళడానికి ఖాళీ లేదు, అందు రక్తం రక్తంలో ఉండిపోతుంది షుగర్.
అవునవును.
రక్తంలో తిరిగి తిరిగి కొంత కిడ్నీలోంచి బయటికి పోతుంది. ఇక శరీరం దాన్ని ఏదో చేయాలి, ఎందుకంటే గ్లూకోజ్ అనేది చాలా టాక్సిక్ అనమాట అది. సో దాన్ని ఫ్యాట్ కింద మారుస్తుంది.
ఓకే.
ఫ్యాట్ కింద మార్చి రక్తంలో పేరుకుని పోతుంది, అదే బ్లాక్ వస్తుంది బేసికలీ. సో ఈ షుగర్ ఎక్కడి నుంచి వస్తే మనకి తినే తిండిలోంచి కదా వచ్చేది.
తిండిలోంచి. అవును.
ఆ తిండిలో ఉన్న షుగరే రక్తంలో షుగర్ కింద మారి కొలెస్ట్రాల్ కింద మారుతుంది బేసికలీ. ఆ షుగర్ సోర్సెస్ ఏమిటి? మెయిన్గా అన్నం అనుకుంటాం.
అవునవును.
అన్నమే కాకుండా నాలుగు సోర్సెస్ ఉన్నాయండి. ఒకటి అన్నం, రెండవది చక్కెర, చక్కెర అంటే చక్కెరతో చేసినటువంటి ఇవన్నీ కూడా, పండ్లు, నాలుగవది దుంపలు.
పదార్థాలు.
ఇవన్నీ కూడా మనం తినే తిండిలో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్. మనం గ్లూకోజ్ పరీక్ష చేస్తాం. పళ్ళలో ఉన్నటువంటిది గ్లూకోజ్తో పాటుగా మీరు చూడండి, మామిడి పండు మీరు తింటే సరే బాగా పండిని తింటే చాలా తీయగా ఉంటుంది, చాలా.
తీయగా ఉంటుంది. అవును.
అది అంటే ఏంటి, మామూలు షుగర్ కంటే కూడా ఇంకా తీయగా ఉన్నటువంటి షుగర్, దాన్ని ఫ్రక్టోజ్ అంటారు అది.
ఓకే.
ఇప్పుడు షుగర్ తింటే గ్లూకోజ్ మెజర్ చేస్తారు, ఫ్రక్టోజ్ తింటే గ్లూకోజ్ మెజర్ చెయ్యరు, మీరు రక్తంలో ఎంత ఉంది అని చెప్పేది. మనం తినడానికి చాలా బాగుంటుంది, పరీక్ష చేస్తే షుగర్ పెరగదు. కానీ షుగర్ పెరగనట్టుగా కాదు, మనం ఏది పెరుగుతుందో అది పరీక్ష చేయట్లా. సో జర శరీరానికి జరగాల్సిన హాని జరుగుతోంది, కానీ అది మన కంటికి కనపట్ల.
జరుగుతోంది. అవును.
సో ఇకపోతే మీ క్వశ్చను ఇది, అంటే ఇది మామిడి పండు తినడం వల్ల షుగర్ పెరుగుతుందంటే పెరుగుతుంది, అనుమానం లేదు దాంట్లో.
పెరుగుతుంది.
అది ఎవరికి హానికరము? షుగర్ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా హానికరము.
హానికరమే.
షుగర్ లేని వాళ్ళకి వస్తుందా? షుగరు అంటే రెండు రకాలు. ఒకటి షుగర్ లేకపోవడం, రెండవది ప్రీ diabetes అంటారు. అంటే షుగర్ లేదు, వచ్చే అవకాశం ఉంది. అంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ నూట పది నుండి నూట ఇరవై ఆరు మధ్యలో ఉంటే దాన్ని ప్రీ diabetes అంటారు.
ఓకే.
వీళ్ళకి షుగర్ లేదు, స్ట్రాంగ్ రిస్క్ ఉంది వంశపారంపర్యంగా, లేదా అధిక బరువు. ఇందా అనుకున్నా కదండి, సెల్స్ అంతా కూడా కొవ్వుతో నిండిపోయి ఉన్నాయి, అంటే ఫ్యాట్గా ఉంటారు.
అవును. అవును.
సో ఈ రెండు కేటగిరీ వాళ్ళకి ప్రీ diabetes అంటారు. వీళ్ళు మామిడి పండు తింటే డయాబెటీస్కి వెళ్తారు,
ఓకే. ఓకే.
ట్రాన్షియంట్గా వెళ్ళొచ్చు. రోజు తింటే కంటిన్యూస్గా పెరిగే అవకాశం ఉంటుంది వాళ్ళకి అట్లా. సో మామూలుగా షుగర్ లేని వాళ్ళు తినొచ్చా?
ఓకే.
మేబీ తినొచ్చు, పర్వాలేదు. ఎందుకంటే అది చాలా సివియర్ టెంప్టేషన్. ఆ రంగు, ఆహ్, వాసన, వాసన, రుచి ఆఫ్ కోర్స్.
స్మెల్. అవునవును.
సో, అంటే ఇప్పుడు తి మన డైటింగ్ ఏదైతే అంటున్నామో ఒక పనిష్మెంట్‌గా ఉండకూడదు.
హ్మ్.
కామనెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఎంజాయ్‌మెంట్ అందరికీ తిండి.
అవును sir.
So, maybe they can enjoy it. తప్పేం లేదు దాంట్లో.
హ్మ్.
ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా మామిడి పండంతా కాకుండా ఒక ముక్క తిన్నాడనుకోండి పర్వాలా.
హ్మ్. పర్వాలేదు.
హ్మ్.
హ్మ్.
కానీ అది లిమిట్ దాటితే అది ప్రమాదం బేసిక్‌గా.
ప్రమాదం.
సో, ఏ ఎంత తినాలి అనేది వాళ్ళు గనక వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలిగితే ఎవరికైనా పర్వాలేదు. It's okay.
మోతాదు చూసుకోవాలి మనం అంతే.
అది.
ఓకే. సార్ ఇంకొకటి అపోహ, అది నిజమా తెలియదు కానీ Mango తింటే నార్మల్ పర్సన్స్ అయినా సరే వెయిట్ పెరుగుతారు అని చెప్పి, ఇది ఎంతవరకు నిజం సార్?
సో, సేమ్ థింగ్ అండి.
హ్మ్.
ఆహ్, the calories వచ్చాయి బేసికల్లీ. ఆ క్యాలరీస్‌ని ఎలా ఖర్చు పెట్టాలి అని చెప్పేసి.
హ్మ్. అంతే.
మెటబాలిజం బావుందనుకోండి, అది దాన్ని బర్న్ చేస్తుంది.
హ్మ్.
కానీ వయసు పెరుగుతున్న కొద్దికి ముప్పై దాటిన తర్వాత ప్రతి సంవత్సరం మన metabolism one percent per year తగ్గిపోతూ ఉంటుంది.
ఆ!
అందుకనే బరువు పెరుగుతూ ఉంటారు. బరువు ఎందుకు? అదే తిండి తింటాడు. ఇరవై ఏళ్ళ వాడు ఎంత తింటాడో నలభై ఏళ్ళకి అంతే తింటాడు, ఇంకా తక్కువ కూడా తింటాడేమో.
హ్మ్. అవునవును.
కానీ బరువు ఇరవై ఏళ్ళకి నలభై ఏళ్ళలో డబుల్ అయిపోతారు బరువు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? శరీరం ద అరిగించుకునే శక్తి అది తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు మీరు అంటే ఇలాగ న్యూట్రియంట్ రిచ్ ఫుడ్ అంటే న్యూట్రియంట్ డెన్స్ ఫుడ్ అంటారు, ఇట్లాంటి తిన్నారనుకోండి దాన్ని అరిగించుకునే కెపాసిటీ మనకు లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇరవై ఏళ్ళ వాడు మామిడి పండు తినడం వేరు, నలభై ఏళ్ళు తినడం వేరు, అరవై ఏళ్ళ వాడు తినడం వేరు.
అవును.
అరవై ఏళ్ళు తింటే నెల రోజులు ఉంటుంది శరీరంలో, ఇరవై ఏళ్ళు వాడు అరిగించుకోగలడేమో.
హ్మ్. అరిగించుకోగలరు.
కానీ నేను చెప్పింది ఏమిటి, ఇప్పుడు ఎవడైతే నలభై ఏళ్ళ వాళ్ళు అరవై ఏళ్ళు తింటారో దానికి వాళ్ళు కౌంటర్ మెషర్స్ తీసుకోవాలి.
హ్మ్.
ఏమిటి? ఒకటి తక్ తక్కువ తినడం, రుచి కోసం తినడం, మనకి రుచి కదా, రుచి కోసం తినడం, లేదా దాన్ని కరిగించేందుకు ఎక్సర్సైజ్ చేయడం, లేదా మందులు వేసుకోవడం.
అంతే. అవును. హ్మ్. <laughs>
సో చేసుకోకపోతే అప్పుడు హానికరం.
అంతే. ముందు రెండు ఆప్షన్సే బెటర్ సార్. మందుల దాకా రానియకుండా ముందే మనం సాల్వ్ చేసుకుంటే బావుంటది.
కానీ మందులు ఈజియెస్ట్ కదా, ఎక్సర్సైజ్ చేయడం ఎంత కష్టం.
హ్మ్. అంతే. కడుపుకి కావాల్సింది తినేయాలి. తర్వాత మందులు.
ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక can of Kola ఉందనుకోండి, ఏదో ఒకటి రెండు వందల క్యాలరీలు ఉంటుంది. రెండు వందల క్యాలరీ ట్రెడ్మిల్ మీద మీరు బర్న్ చేయండి, గంట గంటన్నర పరిగెత్తాలి దానికి.
హ్మ్. పరిగెత్తాలి. అవును.
సో తినడానికి తా can Coca Cola తాగడానికి ఎంతో ఆనందంగా ఉంటుంది. అది అది కరిగించాలంటే రెండున్నర గంటలు.
అంతే. ప్రమాదం నెత్తిన తెచ్చిపెట్టుకోవడానికి సింపుల్‌గా అయిపోతుంది. హెల్తీగా ఉండాలంటే చాలా టైం ప్రాసెస్ అది. నిజంగా. ఆహ్, Mango విషయంలో ఇంకొకటి సార్, బాగా అంటే బాడీ హీట్ అవుతుంది మ్యాంగోస్ తింటే అని చెప్పి. ఏంటి సార్ ఆప్షన్? తినకుండా ఉండలేము.
హీట్ అవ్వడము, అంటే చలవ చేయడము, ఇది ఆయుర్వేదిక్ కాన్సెప్ట్ అండి.
హ్మ్. హ్మ్.
అది అలోపతిలో అలాంటిది సైంటిఫిక్ కాదు నిజానికి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మామిడి పండు తింటే హీట్ అవ్వడం కంటే కూడా అది of course that's a wrong notion. అది మనం తీసి పక్కన పారేయచ్చు.
ఓకే.
ఇప్పుడు మామిడి పండ్లలో మీరు చెప్పినట్టు చూసుకుంటే రసాలు బెటరా లేకపోతే బంగినపల్లి బెటరా ఇట్లాంటివి చూసుకోవచ్చు.
హ్మ్.
వాటిల్లో పీచు ఎక్కువ ఉన్నది తింటే దాని ఇప్పుడు మనం తిన్న రసం అబ్జార్ప్షన్ ఆ పీచు పట్టుకుంటుంది పొట్టలో.
అవును. ఓకే. ఓకే.
సో అది ఫాస్ట్గా అబ్జార్బ్ కానివ్వదు.
ఆహా!
సో పీచు ఉన్నటువంటి మామిడి పండ్లు ఫర్ ఎగ్జాంపుల్ రసాలు ఇలాంటి తినడం ద్వారా మనకి హాని అంత తక్కువ ఉంటుంది.
రసాలు.
ఇప్పుడు బంగినపల్లి తిన్నాం దాని పీచు ఏమి ఉండదు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ మొక్క మొక్కలు తీసేసి నైస్గా కోసి కొంతమంది షుగర్ కూడా యాడ్ చేస్తారు, బెల్లం యాడ్ చేస్తారు.
ఆ! అవునవును.
సో దానివల్ల ఏమవుతుందంటే బ్లడ్ షుగర్ ఫాస్ట్గా పెరుగుతుంది. సో పీచు ఉన్నటువంటి మామిడి పళ్ళు తినడం కొంచెం సేఫర్.
ఉత్తమం.